పులివెందుల ఎమ్మెల్యే జగన్ కి వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. గుండ్లకమ్మ ప్రాజెక్టు గేటు కొట్టుకుపోతే ఆ గేటు పెట్టలేని జగన్ చంద్రబాబు గురించి మాట్లాడడం సిగ్గుచేటు. ప్రాజెక్టు పూర్తి కాకుండానే పూర్తి చేసినట్టు జాతికి అంకితం చేసి ప్రజాధనం దుర్వినియోగం చేసింది జగన్ కాదా? టన్నెల్ డయామీటర్ 2.5 మీటర్లు తగ్గించారు. గత 5 ఏళ్లలో R&R package ఇవ్వలేకపోయారని జగన్ ఒప్పుకున్నారు. ఈ పాపం జగన్ది కాదా? 2019లో జగన్ మాయమాటలు నమ్మి ప్రజలు గెలిపిస్తే వారిని మోసం చేశారు. ఈసారి ప్రకాశం జిల్లా ప్రజలు జగన్ ఫేక్ ప్రచారాన్ని తిప్పికొట్టారు. ప్రజల బుద్ధి చెప్పిన జగన్ తన తీరు మార్చుకోకుండా పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారు. జగన్ ఇకనైనా తప్పుడు ప్రచారం మానుకోవాలి.
ఫేక్ ప్రచారాలతో, ఫేక్ తోటి ప్రకాశం జిల్లా ప్రజలు మోసపోతారు అనుకున్నాం. ప్రకాశం జిల్లా ప్రజలు నీ ఫేక్ ప్రచారాలను తిప్పికొట్టారు. టన్నెల్ డయామీటర్ని 2.5 మీటర్లు తగ్గించావు. అంతేకాకుండా రెండు టన్నెల మధ్య ఆనికట్స్ని రెండు ఆనికట్లు పూర్తి చేయలేకపోయావు. R&R package settle చేయలేకపోయావు. ఈ రోజు నీ మాటల్లో కూడా R&R package settle కాలేదండి పరోక్షంగా ఒప్పుకున్నావు. ఈ పాపం నీది కాదా? పశ్చిమ ప్రాంత ప్రజలు పోయినసారి ప్రకాశం జిల్లాలో నీ మీద ఆశలు చూసుకుని నిన్ను ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చేస్తే ఆ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసింది నువ్వు కాదా? ఇన్ని తప్పుడు విధానాలతో చేసి నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ప్రజలు బుద్ధి చెప్పి 3 నెలలు కూడా పూర్తి కాల, ఏదేదో మాట్లాడుతా ఉన్నావు, పిచ్చి ప్రలాపన మాట్లాడుతున్నావు. ఈ ప్రాజెక్టును పూర్తి చేసేది మేమే, పూర్తి చేసి మేము ఇస్తాము. నువ్వు పశ్చిమ ప్రాంతంలో నీకు ఓట్లేసినట్టు ప్రజలు నువ్వు నీ శాసనసభ్యులు మోసం చేశారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో 12 లక్షల రూపాయలు ప్యాకేజీ సెటిల్ చేస్తే 15 లక్షలు కావాలని చెప్పేసి డిమాండ్ చేసిన మీరు తర్వాత.